హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనం అరుణాచలంలో అయితే ఉన్నామండి. అరుణాచలంలో giripradakshina చేస్తున్నాము. giripradakshina చేస్తున్నాము అంటే అత్తమ్మకి హెల్త్ బాగాలేదు కదండి, అందుకే ఆటోలో అయితే మనం giripradakshina చేస్తున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అర్ధనాగేశ్వర దేవస్థానానికి అయితే వచ్చామండి. ఇక్కడ అందరికీ దృష్టి తీసుకున్నామండి. ఇక్కడ అందరం పూజ చేసాము. అలాగే ఇంకా ఇక్కడ చూడండి, అర్ధనాగేశ్వరుడి దేవస్థానం అండి ఇక్కడ. ఇంకా అటువైపుగా వచ్చేసి కుబేరలక్ష్మి దేవస్థానం అండి. ఇందాక మేమైతే ఈ రెండు దేవస్థానంలో అయితే 3 రౌండ్లు అయితే తిరిగామండి. ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఇస్తారన్నమాట. అవంతా ఎత్తుకొని ఈ దేవస్థానం చుట్టూ మూడు తడవలు తిరిగి తర్వాత ఇక్కడ వచ్చేసి 3 తడవలు దిష్టి తీసి ఇందులో వేసేసామన్నమాట. ఇంకా మేము అరుణాచలం అంతా giripradakshina చేస్తున్నది వచ్చేసి ఫుల్ వీడియో ఉందండి. అది ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వచ్చేసి. ఇంకా వచ్చేసి అరుణాచలంలో వచ్చేసి చాలా రష్ ఉందండి. వీడియో అయితే దేవస్థానం లోపలికి అయితే వెళ్ళలేదు, అంతా బయట నింకనే వీడియోలు అయితే తీశానండి. చాలా అంటే చాలా రష్ ఉందండి. అందుకే నేను వీడియోలంతా దేవస్థానం ఇప్పుడు అగ్నిలింగం దగ్గర ఇంకా మనం స్టార్ట్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అర్ధనాగేశ్వర దేవస్థానానికి అయితే వచ్చాము. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. మీకు అరుణాచలం వీడియో చూడాలనిపిస్తే ఈ వీడియో కింద లింక్ ఉంది, తప్పకుండా ఓపెన్ చేసి చూడండి friends. Thank you so much అండి.